రాష్ట్రంలో రైతులు ఎరువుల కొరతను ఎదుర్కొంటున్నారని బిజెపి కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యుడు గోలిం మధుసూదన్ రెడ్డి తెలిపారు. ఎరువుల కొరతను తక్షణమే పరిష్కరించాలని ఆయన డిమాండ్ చేశారు. ఎరువుల కొరతను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ శుక్రవారం బిజెపి కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు గడ్డం వెంకట్రెడ్డి ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద ప్లకార్డులతో నిరసన తెలిపి అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా బిజెపి కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యుడు గోలి మధుసూదన్ రెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి, కిసాన్ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరుపల్లి అంజయ్య యాదవ్తో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులు ఎరువుల కొరతను ఎదుర్కొంటున్నారని, తక్షణమే ఎరువుల కొరతను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో భూ నిర్వాసితుల సెల్ రాష్ట్ర కన్వీనర్ భవనం మధుసూదన్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వీరిలి చంద్రశేఖర్, కన్మంతరెడ్డి శ్రీదేవిరెడ్డి, నూకల వెంకటనారాయణ రెడ్డి, చెల్లమల్ల సీతారాంరెడ్డి, గుండా నవీన్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, యాటా మధుసూదన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రైతుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, రాష్ట్ర రైతుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా కిసాన్ మోర్చా.
భారత్ మాతా కీ, భారతీయ జనతా పార్టీ.
కాంగ్రెస్ పార్టీ కృత్రిమంగా యూరియాను చేస్తూ ఉంది. కాబట్టి వెంటనే కాంగ్రెస్ పార్టీ రైతులకు అందుబాటులో యూరియా ఉండే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పి మేము కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడానికి రావడం జరిగింది. ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎరువుల కొరతను సృష్టించి ఏదైతే ఈ అల్ల తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రిగా పూర్తిగా విఫలం చెందడం జరిగింది. ప్రణాళిక లేకుండా వ్యవసాయ శాఖ పనిచేస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో ఎన్ని ఎరువులు కావాలి, ఎన్ని విత్తనాలు కావాలని ప్రణాళిక లేకుండా మరి వ్యవసాయ శాఖ మంత్రి పనిచేస్తూ ఉన్నాడు.
వాళ్ళు యూరియా అవసరమని చెప్పి లక్ష లక్ష మెట్రిక్ టన్నులు పైగా ఏదైతే నల్గొండ జిల్లా కూడా యూరియా కావాలని చెప్పి మరి రాష్ట్ర ప్రభుత్వానికి నల్గొండ జిల్లా మరి అడిగినప్పుడు కూడా వారికి డెబ్బై వేల మెట్రిక్ టన్నులు ఇస్తామని చెప్పి మరి దాంట్లో సగం మరి ముప్పై వేల మెట్రిక్ టన్నులు కూడా ఈరోజు నల్గొండ వ్యవసాయ శాఖకి ఇవ్వకపోవడం చాలా దుర్మార్గము. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇది కేంద్ర ప్రభుత్వము సరఫరా మొన్న కిషన్ రెడ్డి గారు కూడా మాట్లాడి మరి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి నుండి కూడా మరి అవసరమైనటువంటి యూరియాను కూడా పంపించడం జరిగింది. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ దుష్ప్రచారం చేయకుండా ఏవైతే రైతులకు ఇచ్చినటువంటి హామీలు తొంగలో తొక్కిండ్రు ఇప్పటికే, మరి ఈ యొక్క యూరియాని కూడా రైతులకి సెప్టెంబర్ వరకు ఇస్తా అని చెప్తా ఉన్నారు. మరి ఇప్పుడు ఇవ్వకపోతే మరి రైతులు ఏం కావాలి? మొన్ననే అకాల వర్షాల పట్ల మరి మీరు ఫసల్ బీమా పథకాన్ని అమలు చేయకుండా ఇప్పటికే రైతులు అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు, నష్టం జరుగుతూ ఉన్నది రైతులకి. ఇమ్మీడియట్గా రాష్ట్ర ప్రభుత్వం మేల్కొని తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మొత్తం కూడా ఉత్తర ఉత్తర భారతదేశం చూసినాం, మరి ఈశాన్య రాష్ట్రాలు చూసినాం, ఎక్కడ లేని కొరత నీకెందుకు వచ్చింది?
ఎక్కడ కూడా ఏ రైతులు కూడా మీరు చూడండి, ఇంటర్నేషనల్ నేషనల్ మీడియా ఉంటుంది కదా, ఏ రాష్ట్రంలో అనేటువంటి రైతులు రోడ్డు ఎక్కిండ్రా? దీని వెనుక కారణం ఎవరు? కుట్రదారులు ఎవరు? ఈ యొక్క మిగిలినటువంటి ఈ యొక్క గో ఈ యొక్క పూర్తిగా కూడా ఉన్నటువంటి యూరియాను ఎవరు తిన్నారు? ఎవరు మాయం చేసిండ్రు? ఎవరి పాలయ్యింది? రైతులకు అందవలసిన యూరియాను ఇవాళ మీరు మాయం చేసి బయటకు అమ్ముకొని ఈ యొక్క రంగులేస్తేందుకు ఉపయోగిస్తారట. నిన్న మీ అధికారులతో రివ్యూ చేసినాం, ఈ రంగులు ఇళ్ళకేసి రంగుల కట్టి ఇది ఉపయోగిస్తారట. దానికి దొడ్డిదారిని అమ్ము ఎవరైతే అమ్మినరో ఆ దొంగలను బయట పెట్టాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి, వాళ్ళ మీద కేసులు పెట్టాలి. ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళపైన ఎంత పెద్ద నాయకుడు ఉన్నప్పటికీ కూడా పెద్ద ఎత్తున మరి వారిని బయటపెట్టి కేసులు పెట్టాలి. ఒక ఉన్నతమైనటువంటి అధికారులతోటి దీన్ని దర్యాప్తు చేయించి ఈ రాష్ట్రంలో యూరియా కుంభకోణానికి మరి పాల్పడిన వాళ్ళపైన చర్యలు తీసుకొని పూర్తిగా కూడా నిన్న కిషన్ రెడ్డి గారు ఇంకా అదనంగా పంపారు. ఇంటర్నేషనల్ ఉన్నటువంటి మార్పుల కారణంగా రామగుండంలో వచ్చిన టెక్నికల్ సమస్య వల్ల అయినప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రానికి సరిపడా నిన్న యాభై వేల మెట్రిక్ టన్నులు పంపిరు. ఇవాళ మిర్యాలగూడ చేరుతున్నది.